సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే. సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఎహ బొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో, టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
ఆనందం. మేము ప్రతి గడప గడపకి కొట్టు కొట్టుకు వెళ్తున్నప్పుడు ఈ వైసీపీ పాలన ఐదు సంవత్సరాల పాటు ఎంత అవమానపడ్డారో, ఎంత ఇబ్బంది పడ్డారో వాళ్ళు స్వచ్ఛందంగా కూడా తెలియజేస్తున్నారు. అభివృద్ధి చెందుద్దని చెప్పి నూట యాభై ఒక్క సీట్లు ఫ్యాన్ గాలి ఇస్తే ఈరోజు ఫ్యాన్ గాలి ఆగిపోయి అభివృద్ధి చెందకుండా దూరంగా ఉంది. విజన్ ఉన్న నాయకులు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా ఒక త్రివేణి సంగమంలాగా, త్రిమూర్తులాగా ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నడుం బిగించారని ప్రజలు ముక్తకంఠంతో తెలియజేస్తున్నారు. రానున్న ఎన్నికల్లో నజీర్ గారి గెలుపు ఖాయమని కూడా తెలియజేస్తున్నారు.
సంకీర్ణ ప్రభుత్వ అభ్యర్థి అయినటువంటి నజీర్ అహ్మద్ గారు మరి గుంటూరు నార్త్ సెంటర్ నుంచి పాదయాత్ర నిర్వహించడం స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున అట్లా టీడీపీ, జనసేన, అట్లా బీజేపీ అభ్యర్థులు అందరూ కూడా కార్యకర్తలు చాలా ఉత్సాహంగా వచ్చారు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో మరి ప్రజలు పడ్డ ఇబ్బందుల గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టి అభివృద్ధికి నోచుకోకుండా చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని పారదోలాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేయాలని చెప్పేసి ప్రతి ఇంటికి తెలియపరిచి రాను రోజుల్లో సంకీర్ణ ప్రభుత్వ అభ్యర్థిగా, నాయకుడిగా, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రావాలని చెప్పేసి, అట్లానే తూర్పు నియోజకవర్గం ఘన విజయం పొందాలని చెప్పేసి ప్రతి ఒక్కరం కూడా ఈ రోజున పాదయాత్ర ద్వారా తెలియజేస్తున్నాం.
రోడ్ షో స్టార్ట్ చేసాం. అదేవిధంగా ఇప్పుడు అందరి పొత్తు అనేది ఒక చారిత్రాత్మక నిర్ణయం. ఇక్కడికి వస్తుంటే డోర్ టు డోర్ ఇప్పుడు తిరిగిన పది పది షాపులు కూడా సరిగా తిరగలేదు. ప్రతి ఒక్కరు సమస్యలు చెప్తున్నారు, వ్యాపారాలు సరిగ్గా లేవు, డెవలప్మెంట్ సరిగ్గా లేదు. ఇట్లా ఉంటే కనుక మేము ఉండటం మొత్తం రేపు కనుక మళ్ళీ వైసీపీ వస్తే మేము ఊళ్ళో వదిలేసి పారిపోతాం, మీరు తొందరగా రండి, ప్రజా పరిపాలన సాగించండి అని చెప్పి ముక్తకంఠంతో చెప్తున్నారు. నజీర్ అహ్మద్ గారిని అఖండ మెజారిటీ గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
కూటమి అభ్యర్థి అయిన నజీర్ అహ్మద్ గారు ఈరోజు నాజ్ సెంటర్లోని ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ఈరోజు ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. ఇంటింటికి వెళ్ళటం జరుగుతుంది. అక్కడ ఎటువంటి ఆంక్షలు లేని సంక్షేమ పథకాలు బాబు గారు ఇస్తారని చెప్పి బాబు కూటమి తరపున ఉన్న మేనిఫెస్టోని ప్రతి ఇంట్లో మేము తెలియజేయటం జరిగింది. అందరూ చా ప్రతి ఇంట్లో కూడా చాలా బాగా స్పందన వస్తుంది. రేపు రాబోయే ఎలక్షన్స్లో భారీ మెజారిటీతో బా నజీర్ అహ్మద్ గారిని గెలిపించుకోవటానికి ప్రతి ఒక్కరు సంసిద్ధంగా ఉన్నారు. ఈ రాక్షస పాలనని అంతమొందించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే దిశగానే ప్రజలు కూడా ఉన్నారు. అందరికీ చాలా సంతోషంగా ఉన్నారు. నజీర్ అహ్మద్ గారు ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ సమస్య ఉన్నా కానీ అక్కడ సమస్య దగ్గరికి వెళ్ళి అక్కడ సాల్వ్ చేసేదాకా ఆయన ఊరుకోరు. ప్రతి ఒక్కరిని కూడా అక్కడ ఏ సమస్య ఉన్నా కానీ వార్డులో కానీ నియోజకవర్గంలో కానీ అక్కడ క్లియర్ చేసేదాకా, అక్కడ వాళ్ళకి మళ్ళీ సమస్య లేకుండా చేసేదాకా ఉంటారు. అలాంటి నాయకుడిని కనుక మనం గెలిపించుకుంటే కనుక తూర్పు నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తున్నాము. ఈయన ముస్తఫా గారు కూడా మనం చూస్తూనే ఉన్నాము. ఎమ్మెల్యే పదవిని అడ్డు పెట్టుకొని సొంత వ్యాపారాలు అభివృద్ధి చేసుకుంటున్నా కానీ నియోజకవర్గాన్ని గుంటలూరుగా తయారు చేయడానికి కారణమయ్యారు. అలాంటి అతన్ని ప పక్కకు పెట్టేసేసి నజీర్ అహ్మద్ గారిని గెలిపించుకుంటే కనుక చాలా అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తున్నాను.
గుంటూరు తూర్పు నియోజకవర్గ ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా నన్ను ప్రకటించిన తర్వాత ఈరోజు ప్రజా దీవెన పేరుతో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పాదయాత్రను ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ పాదయాత్రలో కూటమిలో ఉన్నటువంటి అన్ అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని నా అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ వీళ్ళందరూ కూడా ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత ఏ విధంగా ఉందో మనందరికీ కూడా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ కూటమిగా ఏర్పడినటువంటి పార్టీని ప్రజలు తప్పకుండా ఆదరిస్తూ ఉన్నారు. ఏ ప్రాంతానికి వెళ్ళినా ఒక విశేషమైనటువంటి స్పందన లభిస్తూ ఉంది. మేము గడప గడపకు తిరిగినా, లేకపోతే భవిష్యత్తు గ్యారంటీ తిరిగినా, ఇదేం కర్మ మన రాష్ట్రానికి తిరిగినా అప్పుడు వచ్చినటువంటి రెస్పాన్స్ కన్నా ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి తరుణంలో ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా వాళ్ళందరూ కూడా కూటమిని గెలిపించాలనే ఆలోచనతో ముందుకు సాగుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అత్యంత అవసరమని, పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లో ఉన్నటువంటి ఎటువంటి సమస్యల మీద ప్రతి నిత్యం కూడా మాట్లాడుతున్నటువంటి విధానం కానీ, భారతీయ జనతా పార్టీ గతంలో చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క కుటుంబానికి అందించాలనే ఆలోచనతో కూటమిగా ఏర్పడినటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు దీవించాలని వారి దగ్గరికి వెళ్ళడం, ప్రతి ఒక్క ఇంటిని ప్రతి ఒక్క గడపని కూడా తడతాం, వాళ్ళందరినీ ఏకీకృతం చేసి రాబోయేటువంటి ఎన్నికల్లో తద్వారా సైకిల్ గుర్తు మీద ఓటేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రతిరోజు కూడా ఇదే విధంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క డివిజన్ను కూడా పర్యటించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.